Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభములు. ఈరోజు జరుగుతున్న సంఘటనల గురించి దేవుడు ముందుగానే మనతో చెప్పడం జరిగింది. మిమ్మల్ని ఇలా ట్రీట్ చేయకపోతే మీరు అనుమానపడాలి, కానీ మీకు ఇలా జరుగుతున్నప్పుడు మీరు ఆశ్చర్యపడనవసరం లేదని యేసు ప్రభువారే స్వయంగా చెప్పినట్లుగా మనం చూస్తాం. ఆయన లోకము ఆయనను ఎరగలేదు కాబట్టి ఆయనను హింసించి, దూషించి, హేళన చేసి అవమానపరిచినట్లుగా మనం చూస్తాం. అలాగే యేసు ప్రభువారు అంటున్నారు, లోకంలో నుంచి నేను మిమ్మల్ని ప్రత్యేకపరుచుకున్నాను, లోకములో నుంచి మిమ్మల్ని నేను ప్రత్యేకపరిచి నా కొరకు ఏర్పాటు చేసుకున్నాను. కాబట్టి నా నిమిత్తము మీకు శ్రమ వస్తుంది, నింద వస్తుంది, అవమానం వస్తుంది, దూషణలు వస్తాయి, మిమ్మల్ని హింసిస్తారు, కొరడాలతో కొడతారు, మహాసభలకి ఈడ్చుకుపోతారు, అధికారులు ఎదుట నిలవ పెడతారని యేసుక్రీస్తు ప్రభువారు ముందుగానే చెప్పినట్లుగా మనం చూస్తాము. అయితే యేసుక్రీస్తు ప్రభువారు అంటున్నారు, మీ మాట కూడా ఉంటుంది, లోకము నన్ను హింసించిన యెడల మిమ్మల్ని కూడా హింసిస్తుంది అని చెప్తున్నారు. యజమానుడు దాసుడు యజమానుడి కంటే గొప్పవాడు కాదు గనుక నన్ను హింసించినట్లయితే మిమ్మల్ని కూడా హింసిస్తారు, నా మాట విన్నట్లయితే మీ మాట కూడా తప్పకుండా వింటారు అని చెప్పడం జరుగుతుంది. అలాగే యేసుక్రీస్తు ప్రభువారు సిలువ దగ్గరికి వెళ్తున్నప్పుడు శిష్యులతో చెప్తారనమాట, ఏంటంటే మీరు ఒకరినొకరు విడిచిపెట్టేసి నన్ను ఒంటరిగా విడిచిపెట్టేసి మీరు ఎవరింటికి వారు వెళ్ళిపోయే చెదిరిపోయే పరిస్థితి రాబోతుంది అని అన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఒక మాట అంటారు. ఏంటంటే, నేను మీరందరూ నన్ను విడిచిపెట్టేసినా సరే నేను ఒంటరిగా లేను, ఎందుకంటే నా తండ్రి నాతో కూడా ఉన్నాడు అని చెప్తాడు. అలాగే మనకిప్పుడు జరుగుతున్న క్రైస్తవుల మీద జరుగుతున్న ప్రతి హింసకి లేదా ఇబ్బందికి ఏదైనా సపోర్ట్ కానీ పేరు ప్రఖ్యాతి పొందిన వారి సపోర్ట్ కానీ రాకపోవచ్చు, ఏది కూడా లేకపోవచ్చు. ఒంటరిగా మనం క్రీస్తు కొరకు పోరాడుచూ ఉండొచ్చు, కానీ మనం ఒంటరము అని అనుకోవద్దు. ఎందుకంటే నువ్వు క్రీస్తు నిమిత్తమే శ్రమ అనుభవిస్తున్నప్పుడు కూడా నువ్వు ఒంటరిగా అవ్వాల్సి, నువ్వు క్రీస్తు నిమిత్తమే శ్రమ అనుభవిస్తున్నప్పుడు నువ్వు ఒంటరి వాడవు అని అనుకోవద్దు. ఎందుకంటే సదాకాలం నిలిచి దేవుడు నీతో కూడా ఉన్నాడనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి. లోకంలో నా నిమిత్తం మీకు హింస వస్తుంది, కీడు వస్తుంది, దూషణలు వస్తాయి, నిందలు వస్తాయి, అవమానాలు వస్తాయి. కానీ ఒక్కటి చెప్తున్నాను, లోకంలో మీకు ఖచ్చితంగా నిజముగా శ్రమ కలుగుతుంది. నిజమైన క్రైస్తవుడికి లోకంలో ఖచ్చితంగా శ్రమ కలుగుతుంది. అయినను ఒక్క మాట చెప్తున్నాను, ధైర్యం తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నానని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు. మనలో ఉన్నవాడు లోకంలో కన్నా లోకంలో ఉన్నవాని కన్నా గొప్పవాడు అన్న విషయాన్ని మీరు మర్చిపోక విశ్వాసం గలవారమై ఆ శ్రమలను ఎదుర్కొనుటకు సిద్ధపడదాం. అలాగే యేసుక్రీస్తు ప్రభువారు ఇంకొక మాట కూడా అంటారు. ఏంటంటే మన తలలో ఉన్న వెంట్రుకలన్నీ కూడా లెక్కింపబడి ఉన్నాయంట. ఆయన చిత్తము లేనిదే మన తలల వెంట్రుకలలో ఒక్కటి కూడా రాలిపోదంట. కాబట్టి మన దేవుడు తన చిత్తం లేనిదే ఏది మనకి ఎలో చేయడు అనే విషయాన్ని మనం ఖచ్చితంగా విశ్వసించి నమ్మాల్సిందే.
అలానే మనం పోరాడుతున్నప్పుడు దేవుడు తన చిత్తాన్ని జరిగిస్తారు. అయితే మనం తీర్పు తీర్చేవారిగా ఉండకుండా జాగ్రత్త పడడానికి చూసుకోవాలి. ఎందుకంటే ఏ విషయంలో అయితే నువ్వు తీర్పు తీరుస్తున్నావో ఓ మనుషుడా, అదే విషయంలో నీకు తీర్పు తీర్చబడుతుందని మాత్రం మర్చిపోవద్దు. తీర్పు తీర్చువాడు, న్యాయం తీర్చువాడు ఒక్కడే, ఆయనే మన ప్రభు యేసుక్రీస్తు ప్రభువారు. కాబట్టి న్యాయం యేసుక్రీస్తు ప్రభు కూడా ఈ భూమి మీద ఉన్నప్పుడు ఆయన మహారోదనతోనూ వేదనతోనూ కన్నీటితోనూ ప్రార్థనలు, యాచనలు, విజ్ఞాపనలు చేయొచ్చు తనకు తాను తను తాను తండ్రికి అప్పగించుకున్నట్లుగా మనం చూస్తాము. అందువల్ల తండ్రి దగ్గర యేసుక్రీస్తు ప్రభువారు అంగీకరించబడినట్లుగా మనం చూస్తాము. ఆయన నోట ఏ పాపం, ఆయనలో ఏ పాపము లేదు, ఆయన నోట ఏ కపటము లేదు. ఆయన బెదిరించి వారిని తిరిగి బెదిరించగా తీర్పు తీర్చు దేవునికి తను తాను అప్పగించుకున్నాడట. అలాగే యేసుక్రీస్తు ప్రభువారు చెప్తారు, తను నన్ను వెంబడించువాడు తన సిలువను ఎత్తుకొని తనను తాను ఉపేక్షించుకొని నన్ను వెంబడించాలి. అనుదినము కూడా, ఒక్కరోజు కన్నట ప్రతి దినము కూడా తన్ను తాను ఉపేక్షించుకొని వెంబడించేవాడు తను తాను ఉపేక్షించుకొని తన సిలువని ఎత్తుకొని నన్ను వెంబడించవాలని యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పినట్లుగా మనం చూస్తాం కదా. ఆయన అయితే మనకి శ్రమలు కలుగుతున్నాయని, బాధలు కలుగుతున్నాయి, హింస కలుగుతుందని మనం పరిచర్య చేయడం మానేద్దామా? సేవ చేయడం మానేద్దామా? వాక్య పరిచర్య చేయడం మానేద్దామా? అలా చేయనే చేయకూడదు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు వారు మనకి ఇచ్చిన బాధ్యత ఏంటంటే సమస్త సృష్టికి వెళ్ళి మనం సువార్తను చాటవలసిన బాధ్యత మన మీద మోపబడి ఉంది. మనకి దేవుడు చెప్తున్నాడు ఏంటంటే, మీరు వెళ్ళండి, ప్రతి ప్లేస్లో మీరు వెళ్ళి సువార్తను చాటండి. ఒకవేళ వారికి వినకపోయినట్లయితే మీ పాదధూళిని ఆ ప్రాంతంలో విడిచిపెట్టేసి రండి. నేను ఇచ్చిన బాధ్యతని సక్రమంగా నిర్వర్తించారు. వెళ్ళి నా నిమిత్తమే వాక్యాన్ని మీరు వారికి అక్కడ బోధించి నిత్య జీవానికి మార్గము, సత్యము, జీవము యేసేనని మీరు చెప్పి వచ్చారు. అయినా వారు వినకపోతే వారి యొక్క గతి ఎలా ఉంటుందంటే విమర్శ దినమందు సొదొమ గొమొర్రాల గతి కంటే దారుణంగా ఉంటున్నట్టుగా మనం చూస్తాము. తోడేళ్ల మధ్య మిమ్మల్ని తోడేళ్ల మధ్య విడిచినట్లుగా నేను మిమ్మల్ని విడిచి వెళ్తున్నాను యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తారు. తోడేళ్ల గుంపు ఏం చేస్తుందంటే మొదటగా గుంపుగా ఉన్న గొర్రెల మందని భయపెడుతుంది. ఆ తర్వాత ఆ తోడేళ్లు గుంపుగా ఉన్న గొర్రెల మందని భయపెట్టి వాటిని చెదరగొడతాయి. ఆ చెదిరిపోయిన వాటిలో ఒక్కదాన్ని టార్గెట్ చేసి గొర్రెల్ని ఆ తోడేళ్లు మింగునట్లుగా, చంపునట్లుగా మనం చూస్తాం అనమాట. అలాగే యేసు ప్రభు అంటున్నారు, తోడేళ్ల మధ్య మిమ్మల్ని నేను విడిచిపెట్టి వెళ్తున్నాను కాబట్టి పావురముల వలె పరిశుద్ధంగాను పాముల వలె వివేకంగాను ఉండమని యేసుక్రీస్తు ప్రభువారు మనకు చెప్తున్నారు. అయితే బైబిల్ గ్రంథంలో కుక్కల గురించి జాగ్రత్తగా అన్న మాట విషయాన్ని మనం చూస్తాం. కానీ ప్రాముఖ్యంగా ఆశ్చర్యకరంగా ఒక్క మాట యేసు ప్రభువారు ఏం చెప్తారంటే మనుషులను గురించి జాగ్రత్త అని చెప్తున్నారు. ఈ మనుషులు నీతో ఉన్నట్లుగానే ఉంటారు, కానీ నిన్ను ఒక రోజు క్రీస్తు నిమిత్తమై నిన్ను కొరడాలతో కొట్టించేవారుగాను, మహాసభలకు ఈడ్చిపోవారుగాను, ఆ నీతో ఉన్నవారే నీకు విరోధులుగా అయ్యే అవకాశం ఉందని ముందుగానే యేసుక్రీస్తు ప్రభువారు మనకి హెచ్చరిస్తున్నట్లుగా ముందుగానే మనకి దాన్ని తెలియజేస్తున్నారు. కాబట్టి పావురముల వలె పరిశుద్ధంగా ఉందాము, పాముల వలె వివేకముగా ఉండి క్రీస్తు సువార్తను చాటకు మనం ముందుకు బయలుదేరుదాము. అయితే యేసుప్రభు వారు మరొక మాట ఏమంటారో తెలుసా? మీరు దేహమును చంపు వారికి భయపడకుడి, మీ ఆత్మను ఏమీ చేయలేక పైనున్న దేహాన్ని మాత్రమే చంపు వారికి మీరు భయపడకుడి. మీ దేహమును ఆత్మను రెండింటిని నరకములో పడవే వారికి గల వారికి మాత్రమే మీరు మిక్కిలి భయపడుడి అని దేవుని వాక్యలేఖనం సెలవిస్తుంది. యేసుప్రభు వారు మాత్రమే ఈ మాటని స్వయంగా చెప్పడం జరుగుతుంది. కాబట్టి మన దేహము చనిపోతే ఇక్కడ పాతి పెట్టబడతాము, లేస్తే యేసుప్రభు వారి దగ్గర ఉంటాము. కాబట్టి మన ఆత్మకి మాత్రం ఏ మనుషుడు ఏ హాని చేయలేడు. కాబట్టి దేహమును చంపువానికి మాత్రం భయపడకండి. నా కొరకు తన ప్రాణం పెట్టువాడు దాన్ని కాపాడుకుంటాడు, నా నిమిత్తమై తన ప్రాణాన్ని పెట్టువాడు దాన్ని కాపాడుకుంటాడని యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తున్నారు. కాబట్టి ఆత్మను దేహమును నరకంలో పడద్రోయగలిగిన మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు వారికి మాత్రమే మనం భయపడదాము. ఒక మాట ఏమంటారంటే, మీరు సమాధానాన్ని చెప్పడానికి వస్తున్నాను అని మీరు అనుకోవద్దు, సమాధాన పరచడం కోసం నేను వచ్చానని మీరు అనుకోవద్దు అంటున్నారు. కోడలికి అత్తకి, అత్తడికి కోడలికి, కూతుర్లకి తల్లికి, అలాగే కూతుర్లకి అత్తలకి, అలాగే తల్లిదండ్రులకి పిల్లలకి, కుమార్తెలకు తల్లికి, అలాగే ఒక మనుషుని ఇంటి వారే అతనికి శత్రువులు అయిపోతారట. నాకు తెలిస్తే ఒక ఉదాహరణ మీకు చెప్తాను. ఒక పాస్టర్ గారు ఉన్నారు. ఆ పాస్టర్ గారు కుటుంబంలో ఆయన వయసు మళ్ళీ ఆయన దాదాపు చాలా ఏజ్ ఉంటుంది. ఆయన ఎక్కువ వయసు వచ్చిన తర్వాత యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకోవడం, ఆయన రాజ్య సువార్త నిమిత్తమే వాక్య పరిచర్య చేయడం ఇదంతా జరుగుతుంది. అయితే ఆ కుటుంబంలో రక్షింపబడిన వారు ఆ పాస్టర్ గారు మాత్రమే. ఆయన నమ్ముకున్నందుకు, యేసుక్రీస్తు ప్రభు వారు నమ్ముకున్నందుకు వారి బిడ్డలు వారి భార్యతో సహా అతనికి శత్రువులు అయిపోయారు. ఆఖరికి తన ఇంటికి వచ్చాడా లేదా, తిన్నాడా లేదా అని కూడా పట్టించుకునే పరిస్థితులు లేవు. ఆయన బ్రతికినంత కాలం కూడా వారికి దూరంగానే బతికాడు. క్రీస్తు నిమిత్తమే తన సొంత కుటుంబమే వారికి శత్రువులు అయిపోయింది. ఆఖరికి ఆయన చనిపోయిన తర్వాత కూడా ఇంట్లో పెట్టనివ్వలేదు. ఆయన ఎక్కడైతే సంఘ పరిచర్య చేశారో ఆ సంఘంలో ఆయన పెట్టినట్టుగా మనం చూస్తాం. కాబట్టి క్రీస్తు నిమిత్తమే మన సొంత వారే మనకి శత్రువులు అయిపోయే అవకాశం ఖచ్చితంగా ఉందని యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తున్నారు. కనుక మన సొంత వారు మనకి శత్రువులు అయిపోయినా కూడా భయపడక, వెనుక తిరగక యేసుక్రీస్తునందు విశ్వాసంతో ముందుకు కొనసాగుదాము. ఎందుకంటే చెప్తున్నాడు, నువ్వు నీ తండ్రినైనను నీ తల్లినైనను నీ కుమార్తెనైనను నీ కుమారునైనను యేసుక్రీస్తు ప్రభువారి కంటే నువ్వు ఎక్కువగా ప్రేమించిన యెడల నువ్వు ఆయనకి పాత్రుడు కాదంట. నీ పూర్ణ హృదయంతో, నీ పూర్ణ మనసుతో, నీ పూర్ణ వివేకంతో నీ దేవుడైన యెహోవాను ప్రేమించవలననేది మొట్టమొదటి ఆజ్ఞ. ఆ విధంగా మనం దేవుడి కంటే మన బిడ్డల్ని ప్రేమించే వాడి కంటే మనం ప్రేమించినట్లయితే మనము ఆయనకి పాత్రులము కాదని కూడా యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తున్నారు. అంటే మన పిల్లల్ని ప్రేమించొద్దని కాదు, కానీ యేసుక్రీస్తు ప్రభు వారి నిమిత్తం నిలబడవలసి వచ్చినప్పుడు మనం ఖచ్చితంగా ఏ భయము లేక, ఏ బెదురు లేక, ఎలాంటి పిరికితనానికి మనం అవకాశం ఇవ్వక క్రీస్తు నిమిత్తమై మనము నిలబడవలసి ఉంది. అలాగే ఒక పాస్టర్ గారు అంటారు, తన కుటుంబంతో చిన్న చిన్న పిల్లలతో కలిసి అక్కడ స్టేజ్ మీద నిలబడి ఒక మాట అంటారు ఏంటంటే, ప్రభువా యేసయ్య, నీ నిమిత్తము ప్రభువా మా కుటుంబం అంతా కూడా ముక్కలు ముక్కలుగా చేయబడ్డానికి మేము సిద్ధమే అని చెప్తాడు. ఆ సేవకుడు ఎంతగా అన్నాడంటే, నా బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము అన్న రీతిగా యేసుక్రీస్తు ప్రభు వారి నిమిత్తము తన కుటుంబంతో సహా నిలబడినట్లుగా మనం చూస్తాము. అయితే యేసుక్రీస్తు ప్రభువారు సిలువకు అప్పగించబడుతున్న గడియ వచ్చినప్పుడు పేతురు అంటాడు, ప్రభు ఇది నీకు వద్దు, ఇది నీకు దూరం అవునుగాక అంటాడు. అప్పుడు యేసు ప్రభువారు పేతురుని గద్దించినప్పుడు సాతాన్ని గద్దిస్తాడు. అయితే ఒక్క మాట యేసు ప్రభువారు చెప్తారు, ఏంటి అంటే, మీరు మనుషుల సంగతులను తలంచుచున్నారు కానీ దేవుని సంగతులను తలంచుకున్నారంటున్నారు. కాబట్టి ఏ విషయం జరిగినప్పటికీ తండ్రి చిత్తం లేకుండా ఏది జరగదు. తండ్రి చిత్తం లేకుండా మన తన వెంట్రుకలలో ఒక్కటైనను నేల రాలదు. తండ్రి చిత్తం లేకుండా మనకి ఎలాంటి శ్రమ అనుమతించబడదు. అయినను కూడా మన విశ్వాసంతో ధైర్యంతో నిలబడవలసి ఉన్నాము. ఎందుకంటే మన సంగతులని మనం ఆలోచిస్తాము కానీ దేవుడి సంగతులు ఏంటో మనకి తెలియవు కనుక దేవుడు ఏం చేసినప్పటికీ తన నామ మహిమార్థమై మనల్ని నిలబెట్టును కనుక ఆ సాక్ష్యం ఇచ్చుటకు మీరు మహాసభలకి అధికారుల దగ్గరికి ఈడ్చుకొని పోబడినప్పుడు మీరు భయపడకండి. ఆ క్షణము మీరు ఏమి మాట్లాడవలనో ఆత్మ మీకు బోధిస్తుంది అని చెప్పిన రీతిగా మనం ప్రతి నిమిషము కూడా ఆయన సాక్షులుగా ఏ పరిస్థితులందైనా కూడా నిలబడినట్లయితే ఆయన ఆత్మ ద్వారా ఆయన ఆత్మ ద్వారా మనల్ని ఎక్కడ నిలిచామో అక్కడ దేవుడు తన నామ మహిమార్థమే ఎక్కడ నిలిచామో అక్కడ మనల్ని సాక్షులుగా వాడుకుంటాడు. ఈ వాక్యం చెప్తుంది. కాగా పిలువబడిన వారు అనేకులు కానీ ఏర్పరచబడిన వారు కొందరే అని వాక్యం చెప్తుంది. కాబట్టి రక్షింపబడిన వెంటనే మనం పరలోక రాజ్యం చేర్చుకోము. రక్షింపబడిన వాడు తన రక్షణను ఆఖరు మట్టుకు కూడా కొనసాగించేవాడు మాత్రమే పరలోక రాజ్యాన్ని చేరగలుగుతాడు. అలాంటి రక్షణ జీవితాన్ని కొనసాగించడానికి ముఖ్యంగా కావాల్సింది విశ్వాసము, శ్రమల యందు నిలవగలిగిన విశ్వాసము, అలాగే ఓర్పు, నిరీక్షణ మనకి కలిగి ఉన్న ఎడల మనము ఖచ్చితంగా క్రీస్తుతో కూడా ఉండువారమై ఉంటాము. అలాగే మనం నీతిమంతులమై ఉన్నప్పటికీ కూడా మనం శ్రమ కలిగి క్రీస్తు నిమిత్తమే హతసాక్షులుగా మనం మారినా కూడా మనం భయపడని అవసరం లేదు. ఎందుకంటే వాక్యంలో చెప్తుంది, నీతిమంతుల మరణం అంట ఆయన దృష్టికి విలువ కలిగినదట. కాబట్టి ఖచ్చితంగా మనకి పరలోకమందు బహుమానం రెట్టింపు అవుతుందన్నమాట. ఏ విధంగా అయితే మనము కూడా క్రీస్తుని మన నిమిత్తం క్రీస్తు ఏ విధంగా అయితే శ్రమలు అనుభవించి నిందలు, దూషణలు, అవమానాలు ఎదురు అవమానాలకి ఎదురు నిలిచి బొచ్చు కత్తిరించి వాని ఎదుట గొర్రెపిల్ల మౌనంగా ఉన్న రీతిగా ఆయన నోట ఏ కపటము లేకపోయినా, ఆయనలో ఏ పాపము లేకపోయినా మన నిమిత్తమే గొర్రెపిల్ల వలె మారిన యేసుక్రీస్తు ప్రభువుని ప్రచురించడానికి మనం ఈ లోకంలో ఆయన సాక్షులుగాను, నిజమైన క్రీస్తుని ప్రకటించే క్రీస్తులుగాను మనం జీవించాలన్నదే ఆయన ఆశ ఉంది. కాబట్టి ఈ లోకంలో మనకి శ్రమ కలిగినప్పటికీ కూడా విశ్వాసంతో, నిరీక్షణతో, ఆయన చూపిన విశ్వాసంతో, నిరీక్షణతో తప్పక దేవుణ్ణి విడువక ఆయన అంటిపెట్టుకుని ఉందాము. అయితే మనం భయపడని అవసరం లేదు. ఆయన మొదట గొర్రెపిల్లగా వచ్చినప్పటికీ ఆయన మరొకసారి కొదమ సింహం వలె రాబోతున్నారు. ప్రతి వాని క్రియలకు ఆయన ప్రతిఫలం ఇవ్వబోతున్నాడు. ఆయన ఎలా రాబోతున్నాడంటే ఎవడెవరు ఏ క్రియలు చేశారో ఆ క్రియలకి, ప్రతి వాని క్రియలకు ప్రతిఫలము తీసుకుని ఆయన రాబోతున్నాడు. కాబట్టి ప్రతిఫలము తీర్చు దేవునికి, తీర్పు తీర్చు దేవునికి యేసుక్రీస్తు ప్రభువారు ఎలా అయితే తన తను అప్పగించుకున్నాడో మనల్ని కూడా తీర్పు తీర్చు దేవునికి మనం అప్పగించుకుందాము. కర్త అయిన దేవుడు నీతి న్యాయములను తన సింహాసనములకు ఆధారముగా చేసుకున్న దేవుడు మన పక్షమున తప్పక న్యాయము తీర్చి తన నామాన్ని ఈ భువియందు సంపూర్ణముగా మహిమపరచుకొనుగాక. ఆమేన్.